ఒక స్త్రీ యొక్క గొప్పతనం గురించి చెప్పినటువంటి డైలాగు. ఊరుడుగా పడుకోవటం తప్పు కాదు, అది ధర్మం. కానీ పుట్టని పసిగుడ్డును చంపేస్తారంటే దానిని సపోర్ట్ చేయడానికి వచ్చారు చూడు, అది తప్పు. అందుకే కొట్టాను. నిన్ను కనడానికి అమ్మ కావాలి, కొనడానికి భార్య కావాలి, నడిపించడానికి అక్క కావాలి, తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి. కానీ కడుపును పుట్టడానికి మాత్రం కూతురొద్దు. ఏ వీడితో చేయి కాపురా. ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే దైవం. Even God must be born from mother's womb. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి ఆడపిల్లని కనాలంటే క్యాలిక్యులేషన్, పెంచాలంటే క్యాలిక్యులేషన్, ఇంకొక ఇంటికి పంపించాలంటే క్యాలిక్యులేషన్. Bloody human life. ఇలాగైతే ఫ్యూచర్ లో ఆడపిల్లని నట్టింట్లోనూ నడికూళ్ళలోనూ కాదు, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీ.